శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి నిన్నటి వరకు మనం ధ్యాన శ్లోకములను పూర్తి చేసుకున్నాం. ఈవేళ పంచభూతముల యొక్క పూజా విధానం, పంచభూతములతో మిళితమైనటువంటి యొక్క ఆత్మ గురువుని ఏ విధంగా ధ్యానము చేయాలి, మానస పూజ ఎట్లా చేయాలి అనే విషయాన్ని మనం ఈవేళ లం పృథివీ ఆత్మకం మొదటి శ్లోకాన్ని మనం పరిశీలన చేసుకుందాం. లం పృథివ్యాత్మనే గంధ తన్మాత్ర ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః. పృథివ్యాత్మకం గంధం సమర్పయామి. లం పృథివ్యాత్మనే, లం అను బీజ స్వరూపమైన భూమి యొక్క స్వరూపము గలవాడును, గంధ తన్మాత్ర ప్రకృత్య గంధ తన్మాత్ర యొక్క స్వభావము చేత ఆనంద ఆత్మనే ఆనంద రూపుండునునగు శ్రీ గురుదేవాయ ప్రకాశించునట్టి గురువనడి దేవుని కొరకు నమస్కారము. పృథివీ ఆత్మకం భూరూపమగు గంధం చందనమును సమర్పయామి, మీకు అర్చిస్తూ ఉన్నారు గురుదేవ అనే భావనతోటి మనం మానస పూజ చేస్తూ ఉన్నాం. గంధాన్ని మనం నుదుటన ఉంచేటప్పుడు గురుమూర్తికి పూజాది ద్రవ్యములతో అర్చన చేసేటప్పుడు భూమాతను గంధముగా మనం భావించి గంధాన్ని అర్పిస్తాం. పంచభూతములను కూడా గురువుకి అర్పిస్తాం. ఎందుచేత అంటే గురు స్వరూపమే అంతా కనుక. ఈ యొక్క ఆత్మ ఆత్మ వలన ఆకాశము పుట్టి అందులో సగభాగం నాలుగు భాగములైనది, మిళితమైనది అంతా కూడా. సర్వ పంచభూతములలో మిళితమై ఉన్నటువంటి ఆత్మని పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచం ఏర్పడినది. పిపీలకము మొదలు బ్రహ్మ వరకు కూడా ఉన్నది ఆత్మే, వేరొకటి కాదు. ఈ యొక్క సృష్టి మనుగడకి, సృష్టి ఉత్పత్తికి పంచభూతముల యొక్క కలయికే కారణం. పంచభూతముల యొక్క కలయిక వలన సమస్థితి వలన ఈ యొక్క ఉత్పత్తి జరుగుతూ ఉన్నది, బీజ ఉత్పత్తి జరుగుతూ ఉన్నది. ఇటువంటి ప్రకృతిని దైవంగా, గురు స్వరూపముగా భావించాలి. ఈ యొక్క ప్రకృతిలో ఉన్నటువంటి ఏ ప్రాణిని చూసినా ఆత్మస్వరూపం అనే భావన కలుగుతుంది మనకు. అందుచేత సకల చరాచరములకు ఉత్పత్తికి, లయముకు, జీవన విధానానికి ఈ ప్రకృతి కారణమై ఉన్నది, పంచభూతములే కారణమై ఉన్నది. ఈ పంచభూతలను పంచభూతాత్మకమైనటువంటి గురుమూర్తిని మనం ధ్యానించాలి, పూజించాలి, అర్చించాలి అని మనకు చెబుతూ ఉంది ఈ యొక్క లంబీజం మొదటి శ్లోకం. ఈ యొక్క బీజాక్షరములు, బీజ ఉత్పత్తి ఎట్లా జరుగుతూ ఉంది, ఈ క్రమము అంతా కూడా మనం సాంగోపాంగముగా తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.